AP NEWS కి స్వాగతం. సీజనల్ వ్యాధుల్లో భాగంగా పశువులకు వచ్చే, పశువులకు సంక్రమించే గాలికుంటు వ్యాధుల పట్ల పాడి రైతులందరూ చాలా అప్రమత్తంగా ఉండాలని కిర్లంపూడి వెటర్నరీ యువ వైద్యులు వెన్న వినోద్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేశారు. మండల కేంద్రం కిర్లంపూడిలో పశు పోషకులందరూ తమ యొక్క పశువులతో వైద్య సేవలు అందుకునేందుకు పశువుల ఆసుపత్రికి చేరుకుంటున్న నేపథ్యంలో అట్టి వారందరినీ ఉద్దేశించి వైద్యుడు వినోద్ పై విధంగా సూచించారు. ఈ సందర్భంగా వెటర్నరీ డాక్టర్ వినోద్ మాట్లాడుతూ, రైతులందరూ వారి యొక్క ఆవులను గాని, గేదెలకు గాని లేదా లేగదూడలకు గాని క్రమం తప్పకుండా ఎఫ్ఎండి టీకాలను వేయించుకోవాలని ఆయన కోరారు. అదేవిధంగా 4 నెలల నుండి 8 నెలలలోపు ఉన్న పెయ్యదూడలకు బ్రూసెల్లోసిస్ టీకాలు తప్పనిసరిగా వేయించుకోవాలన్నారు. ఆ నేపథ్యంలోనే మండలంలో ఉన్న 21 గ్రామాల్లోనూ పశుసంవర్ధక శాఖకు సంబంధించి వెటర్నరీ సిబ్బంది ఎప్పటికప్పుడు ఆయా గ్రామాల్లో పర్యవేక్షిస్తున్నారని వైద్యుడు వినోద్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బంది యు అప్పారావు ఉన్నారు.
Okay sir.
నేను doctor B Vinod, veterinary assistant surgeon, veterinary dispensary, Kirlampudi. మనకి రాష్ట్ర వ్యాప్తంగా గాలికుంటు వ్యాధి టీకాలు అనేది వేయడం జరుగుతుంది. అదే విధంగా మన కిర్లంపూడి మండలంలో గాలికుంటు వ్యాధి టీకాలతో పాటు బ్రూసెల్లోసిస్ వ్యాధి టీకాలు కూడా మనం వేయడం జరుగుతుంది. ఇది మనకి తొలకరి వచ్చే ముందే మనం వేయడం స్టార్ట్ అవుతుందండి. మనకి ఈ నెల అంటే ఆగస్టు 20 నుంచి సెప్టెంబర్ 18 వరకు మనకి ప్రోగ్రామ్ అనేది జరగడం జరుగుతుందండి. ప్రతి గ్రామంలో క్లస్టర్ వైజ్గా ప్రతి గ్రామంలో మనకి హెచ్ఎల్ అంటే యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్లు ఉన్నారు. వాళ్ళతో పాటు మనం టీం ఫామ్ చేసి ప్రతి గ్రామంలో అన్ని హౌస్ హోల్డ్స్ కవర్ చేసి యానిమల్స్ ఉన్న వాటిని అన్నిటికీ కూడా ఈ గాలి టీకాలు అనేది వేయడం జరుగుతుంది. అలాగే 4 నుంచి 8 నెలల లోపల ఉన్న వంటి 1000 దూడలకి బ్రూసెల్లోసిస్ వ్యాధి టీకాలు అనేది వేయడం జరుగుతుందండి. అందరూ ఈ టీకాలు వేయించుకొని దాని యొక్క పశు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.